కొమురవెల్లి మల్లన్న క్షేత్రం. ఈ ఆలయం గురించి తెలియని వారు ఉండరు. ఎంతో మహిమాన్వితునిగా మల్లన్న ప్రసిద్ధి. ఈ ఆలయ సమీపాన ఉన్న గౌరాయపల్లిలో తాజాగా పులివేట వీరగల్లుల శిలలు కనిపించాయి. వీటిని పరిశోధకుడు, కొత్త తెలంగాణ చరిత్ర టీం సభ్యుడు కొలిపాక శ్రీనివాస్ గుర్తించారు. అవి పదిహేడవ శతాబ్దానికి చెందినవి అని అన్నారు. గ్రామం మీద దాడి చేసిన పెద్ద పులితో పోరాడి ప్రజల్ని కాపాడి అమరులైన వీరులను స్మరిస్తూ చెక్కిన వీరశిలలివి. దీని గురించి తెలంగాణ చరిత్ర బృందానికి చెందిన శ్రీరామోజు హరగోపాల్ మాట్లాడుతూ వీటిని కన్నడ భాషలో హులిబేటే అంటారు అని చెప్పారు. ఈ పులివేట వీరగల్లులు తెలంగాణలో మూటకోడూరు, నిజామాబాద్, గోనెపల్లి, అమ్మనబోలు వంటి పలు చోట్ల లభించాయని చెప్పారు. గౌరాయపల్లిలో గుర్తించబడిన వీరగల్లుల మూడు శిల్పాలలో రెండు పులులతో పోరాడుతున్నవి. మూడో శిల్పంలో వీరుని తల వెనక జడకట్టు ఉంది. అతని చెవులకు కుండలాలున్నాయి. ఈ మీసాల వీరుడు పులిని రెండు చేతులా పట్టుకొని పోరాడుతున్నాడు. మరొక వీరుడు ఎడమ చేతిని మడిచి పులి నోట్లో కుక్కి ఎడమ కాలితో పులి కాళ్లను అడ్డుకుంటూ కుడి చేత కత్తిపట్టి దాడి చేస్తున్నాడు. శైలిని బట్టి ఈ వీరగల్లులు పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలకు చెందినవి అని హరగోపాల్ చెప్పారు. అక్కడి మూడో veeragallu ప్రత్యేకమైంది. ఇది కన్నడలో సిడితల అని పిలువబడే గడతల veeragallu. ఇందులో శైవ భక్తుడు తన సిగముడిని వంచెన వెదురుగడ కొసకు కట్టుకొని అంజలి పట్టి యోగాసనంలో కూర్చున్నాడు. పక్కన కత్తి చేత పట్టి అతని మెడ నరకబోతున్న వ్యక్తి కనిపిస్తున్నాడు. పై అంతస్తులో దైవ సాన్నిధ్యాన్ని పొందిన వీరుడు కనిపిస్తున్నాడు. ఇది శైలిని బట్టి రాష్ట్రకూటుల కాలం నాటిదని అర్థమవుతుంది. తెలంగాణలో గడతల వీరగల్లులు పదుల సంఖ్యలో లభించాయి. తనకు తానే వెదురుగడకు సిగ కట్టుకుని తల నరుక్కునే వీరశిలలతో పాటు తనకు తానే వెదురుగడకు సిగ కట్టుకుని తల నరుక్కునే వీరశిలాలతో పాటు వేరొకరి సాయంతో శిరాఖండన చేయించుకునే గడతల వీరగల్లులు తక్కువ. రాయలసీమ, కడప మ్యూజియంస్లో ఇటువంటి వీరగల్లులు ఉన్నాయని ఆయన అన్నారు.